మామూలుగా ప్రేమించుకునేటోళ్ళు లొల్లి పెట్టుకుంటే ఏం చేస్తారు? ఫస్ట్ నెంబర్ బ్లాక్ చేస్తారు. ఒకవేళ ఫోన్లు చేసినా ఎత్తరు. వాట్సాప్ స్టేటస్లల్లా, ఇన్స్టాగ్రామ్ స్టోరీలల్లా ఇండైరెక్ట్ కోడ్స్ పెట్టి అవతలోళ్ళకు తెలియాలని ఆరాటపడుతుంటారు. ఎట్లయినా వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవాలని కసితోటి ఎదురు చూస్తుంటారు. గట్నే ఓ కాడ ప్రేమించిన పిల్లగాడు బ్రేకప్ చెప్పిండని ఆ పిల్ల ఏం చేసిందో చూడు రోల్లా.
వారిని నడుమ ప్రేమించి బ్రేకప్ అయిన బుజ్జి తల్లులు ఆ ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక ఎట్లయినా వాళ్ళకు నిమ్మలం లేకుండా చేయాలని మస్తు తీరుల ఆలోచనలు చేస్తున్నారు. గట్లనే నోయిడా కాడు ఉండే ఇరవై నాలుగేళ్ల బుజ్జికి పిల్లగాడు బ్రేకప్ చెప్పిండట. ఇక ఆ కోపంతో ఆ పిల్లగానికి నిమ్మలం లేకుండా చేయాలని నిన్న లవర్స్ డే నాడు ఆ పిల్లగాని ఇంటి అడ్రస్కు వంద పిజ్జాలు ఆర్డర్ పెట్టింది. పైసలేమో క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ పెట్టింది. పిజ్జాలు డెలివరీ చేసినాక ఆ పిల్లగాడు పైసలు ఇస్తాడు తీసుకోరని చెప్పిందట. ఇగేమున్నది, ఆ బేకరోళ్ళు వంద పిజ్జాలు పట్టుకుని ఆ పిల్లగాని ఇంటి ముంగడికి పోయిర్రు. డోరు కొట్టి ఇగోరి సార్ మీ వంద పిజ్జాలు అని చెప్పిర్రు. రాంగ్ అడ్రస్ ఏమో చెక్ చేసుకోరి, నేను పిజ్జాలేమో ఆర్డర్ పెట్టలేదని ఆ పిల్లగాడు చెప్పిండు. లేదు, sector fifty three Noida apartment flat number ఇంత అంత అని అడ్రస్ అంతా కరెక్టే చెప్పిరట. అడ్రస్ అంతా కరెక్టే కానీ నేను ఈ ఆర్డర్ పెట్టలేదు కదా అంటే ఆయుషి రావత్ అనేట ఆమె క్యాష్ ఆన్ డెలివరీ చెప్పి ఈ అడ్రస్కే పెట్టిందని వాళ్ళు చెప్పిరట. చేలు నేను పైసలు కట్టనే గట, మీరేమైనా చేసుకోరు, ఏమైనా అడకపోరు అని చెప్పి ఆ పిల్లగాడు ఈ డెలివరీ బాయ్లతోటి బైస్ పెట్టుకున్నాడు. చూడురి ఎట్లున్నదో, లవర్ మీద కోపాన్ని గీ తీర్ర తీర్చుకున్నది ఆ పిల్ల. పాపం ఆ పిల్ల కోపానికి ఈ పిల్లగానికి పిడిపడ్డది కదా. మంచిగున్నాన్ని రోజులు roses are red, violets are blue అని చెప్పి కొద్దిగా జడంగానే hundred pizzas at your door అని చెప్పుడు పద్ధతి కాదని తీరు తీరులా కామెంట్లు చేస్తున్నారు ఇక ఇది చూసిన నెటిజన్లు.